ఇండియాలో ప్రస్తుతం యూపీఐ చెల్లింపులు భారీగా పెరిగాయి. స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరూ యూపీఐ చెల్లింపులు చేస్తుంటారు. మీరు కూడా యూపీఐ ద్వారా చెల్లింపులు చేస్తుంటే ఈ విషయాన్ని తప్పక తెలుసుకోవాలి. ఎందుకంటే యూపీఐ చెల్లింపు ఆగస్టు నాలుగు రెండు వేల ఇరవై నాలుగున పనిచేయదు. వాస్తవానికి ఇది హెచ్డిఎఫ్సి బ్యాంక్ వినియోగదారులకు మాత్రమే. ఎందుకంటే బ్యాంక్ ద్వారా షెడ్యూల్ డౌన్ టైమ్ అలర్ట్ జారీ చేయబడింది. ఈ వ్యవధిలో ఏ రకమైన ఆన్లైన్ చెల్లింపు అయినా నిలిపివేయబడుతుంది. అయితే దీనికి కూడా సమయం నిర్ణయించింది. బ్యాంక్ నోటిఫికేషన్లో ఏముందంటే, ఈ నెల నాలుగున అర్ధరాత్రి పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు సిస్టమ్ నిర్వహణ పనులు జరుగుతాయని, ఈ సమయంలో అన్ని ఆన్లైన్ చెల్లింపులు నిలిపివేయబడతాయని నోటిఫికేషన్లో పేర్కొన్నారు. అంటే మొత్తం నూట ఎనభై నిమిషాల పాటు యూపీఐ చెల్లింపులు నిలిపివేయబడతాయి. ఇది ఖాతాదారులందరిపై ప్రభావం చూపుతుంది. ఇందులో సేవింగ్స్, కరెంట్ ఖాతాదారులు లావాదేవీలు చేయలేరు. అయితే అది అన్ని యాప్లను ప్రభావితం చేయబడుతుంది. నోటిఫికేషన్ ప్రకారం మీరు H D F C mobile banking app, GPay, WhatsApp pay, Paytm, Shriram finance, మొబిక్విక్లలో చెల్లింపులు చేయలేరు. అంటే ఒక కోణంలో సిస్టమ్ పూర్తిగా డౌన్ అవుతుంది. కానీ పిఓఎస్ సాయంతో చేసే లావాదేవీలపై ఎలాంటి ప్రభావం ఉండదు. అటువంటి పరిస్థితుల్లో మీరు దానిని చెల్లింపు కోసం ఉపయోగించుకోవచ్చు.